హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో చామంతి పువ్వులు ఎక్కువగా పూయాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, అలాగే ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, అలాగే వీటికి వచ్చే తెగుళ్ళు గురించి ఎలాంటి ఫర్టిలైజర్స్ యూస్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదండి, చామంతి మొక్కలకైతే ఎన్ని మొగ్గలైతే ఉన్నాయో. ఇలాంటి టైంలోనే మనమైతే మొక్కలకి మంచిగా పోషకాలు అయితే అందించాలి. ఈ చామంతి పువ్వులు ఇంకా బాగా రావడానికి అయితే నేను ఇప్పుడు మంచి ఫర్టిలైజర్ అయితే చూపిస్తానండి. వీటి కోసం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే. చూస్తున్నారా, అరటి తొక్కలు, బెల్లము, అలాగే టీ పౌడర్ అయితే తీసుకున్నాను నేను. మనకైతే ఇది చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుందండి ఈ ఫర్టిలైజర్ అయితే. ఇందులో అయితే నేను టీ పౌడరు, అలాగే అరటి తొక్కలు, కొంచెం బెల్లాన్ని అయితే వాడుతున్నాను. మనకి అరటి తొక్కలతో ఎలాంటి ఫర్టిలైజర్ చేసుకున్నా కూడా మనకి పువ్వులు అయితే చాలా బాగా వస్తాయండి. ఇది పువ్వుల మొక్కలకే కాదు, మనము పళ్ళ మొక్కలు అలాగే కాయగూరల మొక్కలు ఉంటుంది కదా, వాటికి కూడా ఇచ్చుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఇలాగా ఒక డబ్బాలో వేసేసి ఒక వాటర్, ఇంకా వాటర్ కూడా యాడ్ చేసేసాను. ఇదైతే ఒక 2-3 రోజులు అయితే ఇలాగా ఫర్మెంట్ చేసుకోవాలి. ఇలా ఒకసారి రోజుకొకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఉదయం సాయంత్రం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. ఇంకా ఈ ఫర్టిలైజర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి మొక్కలకైతే. పువ్వులు అయితే ఇంకా విపరీతంగా కాస్తుంది. చూసారా, ఒక్కరోజుకే ఇలా పైనంతా ఇలాగా నురగ నురగగా వచ్చింది, బాగా ఫర్మెంట్ అయితే అయ్యిందండి. ఇదైతే ఇంకా 2-3 రోజులైతే ఉంచాలి. నేనైతే వీడియో కోసం అనేసి చూపించేస్తున్నాను. మనము ఈ వాటర్ని అయితే డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే ఇవ్వాలండి. ఇది ఒక్కరోజు ఫర్మెంట్ చేసిందే కాబట్టి నేనైతే ఇలాగా డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను. చాలా మంచిదండి మన మొక్కలకి. సరే, కలర్ అరటి తొక్కల్లోని సారము అలాగే టీ పౌడర్ సారం అంతా కూడాను వాటర్లోకి అయితే ఎలా వచ్చేసిందో. మనము ఈ వాటర్ని అయితే మొక్కలకైతే ఇవ్వాలండి. మనము ఎలాంటి ఫర్టిలైజర్స్ మొక్కలకి ఇచ్చినా కూడా ఫస్ట్ అయితే ముందుగా వాటరింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే మనము ఎలాంటి ఫర్టిలైజర్స్ అయినా కూడా ఇచ్చామంటే అవి మొక్కలు బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ప్రతి మొక్కలకి కూడా ఇవ్వచ్చండి. అలాగే పళ్ళ మొక్కలు, కాయగూరల మొక్కలకు కూడాను ఈ ఫర్టిలైజర్ ఇస్తే బాగా రిజల్ట్ అయితే వస్తుంది. నేనైతే ఈ చామంతి మొక్కలన్నిటికీ కూడా ఇలా అయితే ఇస్తున్నాను.
చామంతి మొక్కలు పెద్ద పెద్ద కుండీల్లోనే కాదండి, చిన్న చిన్న కుండీల్లో కూడా చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, నేనైతే చిన్న చిన్న పార్ట్స్లోనే వేసాను. ఇలా ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదా, వాటిలో కూడా వేసాను. ఇంకా 2 లీటర్స్ బాటిల్ ఉంటుంది కదండి, అందులో కూడా వేసుకోవచ్చు మనము. ఇలా మొగ్గలు మంచిగా ఉన్న టైంలోనే మనము ఇలా ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే పువ్వులు అనేది బాగా మంచి సైజ్ అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత గుత్తులు గుత్తులుగా అయితే వచ్చేసిందో మొగ్గలైతే. ఇంకా ఈ టైంలోనే చామంతి మొక్కలకైతే తెగుళ్ళు కూడా ఎక్కువగా వస్తాయండి. వీటికి ఎక్కువగా పేనుబంక ఇలా చిన్న ఈగల్లాగా వస్తాయన్నమాట. ఇలా వచ్చినవి ఏంటంటే మొక్కలు మనకి ఆ పువ్వులు ఏమీ సరిగా రాదు, కాడలో రసం అంతా కూడా పీల్చేసుకుంటుంది. ఇలా వచ్చినప్పుడు మనము నీమ్ ఆయిల్ని వాటర్లోని డైల్యూట్ చేసుకొని మనము మొక్క అంతా కూడాను స్ప్రే చేసేసుకుంటే మనకైతే తగ్గుతుంది. ఇంకా నీమ్ ఆయిల్ లేకపోతే షాంపూ ఉంటుంది కదండి, షాంపూ కూడా వాటర్లోని డైల్యూట్ చేసుకొని మనము ఫోర్స్గా స్ప్రే అనేది చేయాలి. లేదనుకుంటే బూడిద ఉంటుంది కదండి, బూడిద కూడా మనము మొక్కల పైన వేసుకున్నామనుకోండి మనకి రిజల్ట్ అనేది బాగా ఉంటుంది. మనం మొక్కలకి ఎలాంటి తెగులు లేనప్పుడే నీమ్ ఆయిల్స్ అవన్నీ స్ప్రే చేసుకున్నాం అనుకోండి, అసలు ఎలాంటి తెగులు కూడా రాదు. వారానికి ఒకసారైనా లేదా 10 రోజులు ఒకసారైనా స్ప్రే చేసుకుంటూ ఉంటే మొక్కలకి ఎలాంటి తెగులు అనేది కూడా రాదండి. లేదు మనము స్టార్టింగ్లోనే చూసేటప్పుడు వాటిని అయితే ఇలాగా చేతులతో నలిపేసుకున్నా కూడాను రిమూవ్ అయిపోతుందండి స్టార్టింగ్ స్టేజ్లోని. మరీ ఎక్కువగా చేసుకోకుండా ఇలా స్టార్టింగ్లోనే చేతులతో నలిపేసుకున్నాం అనుకోండి, స్టార్టింగ్లోనే తెగుళ్ళనైతే నివారించేసుకోవచ్చండి. మనం చామంతి మొక్కలు వేసుకునేటప్పుడు సాయిల్ అయితే మంచిగా కలుపుకోవాలండి. 50% మట్టిలోని, 50% వర్మీ కంపోస్ట్ అయినా లేదా పశువుల ఎరువైనా లేదా కిచెన్ వేస్ట్తో చేసుకునే కంపోస్ట్ అయినా కూడా కలుపుకోవచ్చండి. ఇవేమీ లేకపోయినా సరే టబ్లోని మట్టి, మన ఇంట్లో ఎలాగో కిచెన్ వేస్ట్ అయితే ఉంటుంది కదండి, ఈ రెండు లేయర్స్ లేయర్స్గా వేసుకొని మట్టిని నింపుకోవాలండి. అలాగే మట్టిలో ఇసుక కూడా ఒక 10% అయినా 20% అయినా కలుపుకుంటే మనకి సాయిల్ మిక్స్ అనేది మంచిగా అయితే రెడీ అవుతుందండి. ఇలా కలుపుకున్న సాయిల్ మిక్స్లోని మనము మొక్కలు పెట్టుకుంటే మంచిగా అయితే వస్తుంది. అలాగే మొక్కలకి ఇలాగా ఎండిపోయిన ఆకులు అలాంటివి ఉంటే మనం ఎప్పటికప్పుడు అయితే తీసేసుకుంటూ ఉండాలండి. ఇంకా మనము కొమ్మలతోని నాటినప్పుడు కొమ్మల్ని పైన టిప్స్ అయితే ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి మొక్క అనేది గ్రోత్ బాగుంటుంది. అలాగే మొక్క కూడా గుబురుగా అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ కొమ్మనైతే నేను అలానే కట్ చేశాను. ఇలా మనం పాటించే చిన్న చిన్న టిప్స్ వల్ల అయితే మనకి చామంతి పువ్వులు అయితే బాగా వస్తాయండి. మరి మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే ఛానల్